మా నాన్న నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చాలా కష్టపడి ఉన్నత స్థాయికి చేరారని, ఆయనకు కష్టం విలువ ఏమిటో పూర్తిగా తెలుసని ఆయన కుమార్తె ఆదాల హిమబిందు చెప్పారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తిగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి అన్ని వేళలా ప్రతి సమస్యను పరిష్కరించేందుకు నాన్న కృషి చేయటం జరుగుతుందని, ఈ ఎన్నికల్లో రూరల్ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రజలందరూ సంపూర్ణ సహాయ సహకారాలు అందించాలని ఇంటింటా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఆదాల హిమబిందు కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ప్రజల నుండి వస్తున్న స్పందన అద్భుతంగా ఉందని ఆయన కుమార్తె ఆదాల హిమబిందు చెప్పారు.
పక్కరండి, పక్కరండి, అయిపోయిన వాళ్ళు పక్కరండి.
కృష్ణ. సాయి. అడ్డు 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 అడ్డు.
ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ అన్న, ఎంపీగా విజయసాయి అన్న. ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ అన్న, ఎంపీగా విజయసాయి ప్రభాకర్ అన్న, ఎంపీగా విజయసాయి అన్న.
చెప్పండి అందరికి, అందరికీ చెప్పండి.
మా మనం గెలిస్తే ఏం చేస్తామని కూడా రాసింది లోపల, చదువుకోండి. ఆదాల ప్రభాకర్ అన్న, ఎంపీగా విజయసాయి అన్న.
ముప్పైవ డివిజన్లో కార్పొరేటర్ ప్రసాద్ గారితో మరియు వైఎస్ఆర్సీపీ నాయకులతో, కార్యకర్తలతో, మహిళలతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం ప్రచారం చేయడం జరిగింది. నాన్నగారు జీవితంలో కష్టపడి ఉన్నత స్థాయికి చేరుకున్నారు. ఆయనకి కష్టాలు విలువ తెలుసు కాబట్టి అందరి ఇబ్బందులు, అందరి సమస్యలు తప్పకుండా అర్థం చేసుకుంటారు. మన ప్రజలు కానీ, ఇతర నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆయన కలవాలంటే ఎప్పుడైనా కలవచ్చు. ఆయనకు ఆయన అందరికీ అందుబాటులో ఉంటాడు, అందరి సమస్యలు తీరుస్తారు. కాబట్టి మీరందరూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి సహాయం చేసి గెలిపించి, మరియు విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపించి మన జగనన్న ప్రభుత్వం తిరిగి వచ్చేటట్టు చేయాలని అందరినీ కోరుకుంటూ, స్పందన చాలా అద్భుతంగా ఉంది. ఎంతో ప్రేమ అభిమానాలు చూపిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా నాన్నగారు గెలుస్తారమ్మా, ఎంత మెజారిటీతో గెలుస్తారు అనేదే మాది అని అందరు చెప్తున్నారు. నాన్నగారికి ఎంత అభిమానం చూపిస్తున్నారో నాకు కూడా అంతే అభిమానం చూపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.